పదహారు లక్షలకి three B H K flat Kanuru Muralinagar విజయవాడ సిటీలో మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం జరిగింది. ఈ నెల ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదున మనకి బ్యాంక్ ఆక్షన్ డేట్ అండి. హాయ్, నా పేరు అయితే నజీర్, S B associate and R B properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొని వస్తాను.
హాయ్ అండి, ప్రజెంట్ ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ కనుక చేయాలి అనుకుంటే కనుక స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి nine four nine four three two three one three నైన్కి మీరు కనుక వాట్సాప్లో హాయ్ మెసేజ్ చేసినట్లయితే మీకు ఒక పాపప్ మెసేజ్ వస్తుందండి. ఈ పాపప్ మెసేజ్లో మీకు రెండు లింక్ అయితే ఉంటాయి. ఒకటి వచ్చేసేసరికి వాట్సాప్ ఛానల్, రెండోది వచ్చేసేసరికి మీకు property selling group WhatsApp group అయితే ఉంటుంది. సో మీరు ఫస్ట్ లింక్ కనుక క్లిక్ చేసినట్లయితే మీరు డైరెక్ట్గా మన వాట్సాప్ ఛానల్ అయితే జాయిన్ అవుతారు. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవగానే మీకు ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఉంటాయి. అట్లాగే లొకేషన్ ఉంటుంది, అంటే పర్సన్ సంబంధించి ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది, విజిటింగ్ చేయించే పర్సన్ ఫోన్ నెంబర్ ఉంటుంది, అండ్ వీడియో అయితే ఉంటుంది. సో అన్ని వివరాలు అయితే మీకు ఆ వాట్సాప్ ఛానల్లో ఉంటాయి. ఈ వాట్సాప్ ఛానల్ వల్ల మీకు ఏంటి అంటే ఉపయోగం, మనం చేసిన ఈ థర్టీ డేస్ కొత్తగా మనం పెట్టిన ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్, లొకేషన్స్, ప్రాపర్టీకి సంబంధించిన మొత్తం వివరాలతో పాటుగా లొకేషన్స్తో పాటుగా మీకు విజిటింగ్ చేయించే పర్సన్ నెంబర్ కూడా ఉంటుంది. సో స్పీడ్ యాక్సెస్ అయితే ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఎక్కడ కూడా మీకు విజిటింగ్కి ఇబ్బంది ఉండదు. అండ్ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా లేట్ అవ్వకుండా, మీకు లాగ్ అవ్వకుండా తొందరగా అయితే వస్తాయన్నమాట. సో ఒకసారి అయితే మీరు వాట్సాప్ ఛానల్లో అయితే జాయిన్ అయిపోండి. జాయిన్ అయినట్లయితే కనుక మీకు ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్తో పాటు విజిటింగ్ సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా వివరంగా అయితే తెలుస్తాయి. సో మీరు ఇప్పుడే వాట్సాప్ ఛానల్ సంబంధించి జాయిన్ అవ్వడానికి స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి ఆయన మెసేజ్ చేయండి. మీకు వాట్సాప్ ఛానల్ లింక్ అయితే వస్తుంది. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి థర్టీ డేస్ సంబంధించి అప్డేట్స్, ఎప్పటికప్పుడు అప్డేట్స్ వివరంగా అయితే తెలుసుకోండి.
Three B H K flat total S F T వచ్చేసరికి పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. ప్లింత్ ఏరియా వచ్చేసరికి పదమూడు వందల ఇరవై ఆరు అయితే వస్తుందండి. మూడో ఫ్లోర్లో మనకి ఈస్ట్ ఫేస్లో అయితే ఈ ఫ్లాట్ అయితే మనకి సేల్కి రావడం అయితే జరిగింది. కానూరు మురళీనగర్లో అయితే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి అయితే రావడం జరిగిందండి. ఈ నెల ఇరవై ఐదో తారీఖు బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం జరిగింది. రిజర్వ్ ప్రైస్ వచ్చేసరికి పదహారు లక్షల నుంచి అయితే మనకి స్టార్ట్ అవుతుందండి. రిజర్వ్ ప్రైస్ పదహారు లక్షలు అనమాట. మనకి శ్రీ సాయి మూర్తి రెసిడెన్సీలో అయితే మీకు ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. Third floor. ఈ ప్రాపర్టీకి అయితే లిఫ్ట్ సౌకర్యం అయితే లేదండి, గమనించండి. లిఫ్ట్ సౌకర్యం అయితే లేదు, బైక్ పార్కింగ్ మాత్రమే. మీకు త్రీ బిహెచ్కే ఈస్ట్ ఫేస్లో ఉన్న త్రీ బిహెచ్కే చూసుకోవచ్చు. చాలా విశాలంగా అయితే ఉంది. కన్స్ట్రక్షన్ అయి పది సంవత్సరాలు అయితే అవుతుందండి. గమనించాల్సిన విషయం, ఈ ప్రాపర్టీకి లిఫ్ట్ సౌకర్యం అయితే లేదు, అదొకసారి అయితే గమనించండి. టోటల్ ఎస్ఎఫ్టీ మీకు పద్నాలుగు వందలు, ప్లింత్ ఏరియా పదమూడు వందల ఇరవై ఆరు, అన్డివైడెడ్ షేర్ ముప్పై గజాలు అయితే ఇస్తున్నారు. ఈ నెల ఇరవై ఐదో తారీఖున బ్యాంక్ ఆక్షన్లో ఈ ప్రాపర్టీ అయితే పదహారు లక్షల రూపాయలకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ అండ్ వివరాలు తెలుసుకోవడానికి స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసినా వాట్సాప్ చేసినా హాయ్ అని మీకు లొకేషన్ వివరాలు అయితే తెలియజేస్తారండి. Thank you for watching.